Welcome to Amma Telugu Vantalu. ఈరోజు నేను పచ్చి రొయ్యలు జీడిపప్పు కర్రీ చేస్తున్నాను. జీడిపప్పు అంటే మామూలు జీడిపప్పే కదా అనుకుంటారు, కాదు, ఇది పచ్చి జీడిపప్పు అన్నమాట. పచ్చి జీడిపప్పు కాయ, పచ్చికాయ, జీడి జీడి కాయ ఉంటుంది కదా, జీడిపప్పు కాయ పచ్చిది మాట. అది బద్దలు కోసి దానిపైన ఇంకా తొక్క ఉంటుంది, ఆ తొక్క తీసి ఇలా పప్పు చేసుకోవాలన్నమాట. పచ్చి రొయ్యలు ఒక కేజీ పచ్చి రొయ్యలు, దానికి కావాల్సిన పదార్థాలు జీడిపప్పు, పచ్చిరొయ్యలు, పసుపు, ఉప్పు, కారం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కత్తి కొత్తిమీర, కరివేపాకు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ పచ్చిరొయ్యలు శుభ్రంగా కడిగేసాము. నిమ్మకాయ, పసుపు, ఉప్పు కూడా వేసి కడిగేసామాట. క్లీన్ చేసేసి జీడిపప్పు క్లీన్ చేసింది. తయారు చేసే విధానం చెప్తాను ఇప్పుడు. స్టవ్ వెలిగించాను. ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసాను. ఈ పచ్చిరొయ్యల్లోని ఒక దాకలు వేసుకుని పొయ్యి మీద పెట్టుకుందాం, నీళ్ళు లాగేదాకా. ఉప్పు పసుపు వేసి రొయ్యలు ఉడకేసాం. చూడండి, రొయ్యలు బాగానే ఉడికిపోయినాయి. పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించాం. మూకుడు పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వీటెక్కింది. కరివేపాకు వేస్తున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేస్తున్నాను. వేపుతానికి వేపుకుందాం బాగా. ఇందులో పచ్చిరొయ్యలు వేసుకుందాం, ఉల్లిపాయ వేసుకుందాం. పసుపు ఉప్పు వేసి ఉడకేసాను కదా. జీడిపప్పు కూడా వేసుకుందాం. కానీ పచ్చి జీడిపప్పు చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది కర్రీ. వచ్చినప్పుడే సగం పప్పు తినేస్తున్నాం, అంత బాగుంది. చాలా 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 బాగుంటుంది. మీకు కూడా ఎక్కడైనా దొరికితే పచ్చిపప్పు తెప్పి తెచ్చుకోండి. బయట బజార్లో కూడా అమ్ముతున్నారు ఇప్పుడు. ఇప్పుడు మనం ఇందులో అన్నీ వేసుకుందాం. కాస్త జీలకర్ర పొడి, కాస్త ధనియాల పొడి, కాస్త గరం మసాలా, కాస్త పసుపు, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్త కారం. మనం కాస్త ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే రొయ్యలు కూడా ఉడికించేసాం కదా మనం, ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం, అందుకని మనం కొంచెం వేస్తున్నాం. తర్వాత మనకు కావాల్సిన చూసుకుని వేసుకుందాం. ఇవన్నీ ఒక ఐదు నిమిషాలు మసాలా అన్నీ ఇటు పట్టేలాగా చూసుకుందాం. దీని మీద మూత పెట్టుకుందాం. ఒకసారి చూద్దాం. ఇక ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం కాసి నీళ్ళు వేసుకుందాం. పచ్చి రొయ్యలు ఉడకేసాం కదా, అది ఆకే కడుక్కుని వేసుకోవచ్చు. కాసిన కూర గుమగుమలాడుతుంది. మీరు కూడా ఇలా వండుకుని తినండి, చాలా బాగుంటుంది. రొయ్యలు కూడా పెద్ద రొయ్యలే, చూసారా? రొయ్యలు కూడా పెద్ద. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర వేసుకుందాం. మూత పెట్టుకుందాం. సిమ్లోనే పెట్టి ఉంచేయండి. నీళ్ళు తక్కువ వేసాం కదా, మెల్లిగా అది కారం ఉప్పు అన్ని మసాలా అన్నీ బాగా పడతాయి అన్నమాట. సిమ్లో పెట్టుకుని మెల్లిగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. కూర రెడీ అయిందని చూద్దాం. ఇది రెడీ అయిపోయింది. కూర అంతా రెడీ అయిపోయింది. మనం అది స్టవ్ కట్టేసి ఒక దాంట్లోకి తీసుకుందాం.
ఇంకా చూసారా ఎంత బాగా వచ్చిందో కర్రీ. ఈ కూర ఈ కర్రీ కూడా చాలా చాలా బాగుంటుంది. చపాతీల్లోకి ఏంటి, ఏంది రైస్లోకి ఏంటి, పచ్చి జీడిపప్పు మాట ఇది, పచ్చి రొయ్యలు చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఎక్కడైనా దొరికితే తెచ్చుకోండి పచ్చి జీడిపప్పు. జీడి పిక్కలు దొరుకుతాయి, ఆ పిక్కలు మనం పప్పు తీసుకోవాలి. మీరు ఇలాగ పచ్చి రొయ్యలు పచ్చి జీ జీడిపప్పు కర్రీ చేసుకుని తిని ఎలా ఉందో నాకు చెప్పండి. కానీ ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మీ మీరు నాకు చెప్పాలి, ఇంకొక పది మందికి చెప్పాలి.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.